మేడం గారు బయట ఎక్కువ డాక్టర్ గారు అనేది సంబోధిస్తుంటారు ఎక్కువ.
డాక్టర్ గారు చెన్నారెడ్డి గారిని ఒకరిని డాక్టర్ గారు అంటారు రాజకీయాల్లో, తర్వాత నన్ను డాక్టర్ గారు అంటారు అని నన్ను డాక్టర్ గారే అంటారు ఇప్పుడు కూడా.
ఓకే, పురంధేశ్వరి గారు.
పురంధేశ్వరి గారు నేను ఏమవుతాను?
మీరు హస్బెండ్.
నేనేమవుతాను? హస్బెండ్ తర్వాత హస్బెండ్ కంటే ముందు ఏమవుతాను?
బావా.
మరి అదే సార్.
ఓకే ఓకే, మీరేమని పిలుస్తారు మేడంని?
నేను మామూలుగా నేనేమనిపిస్తాను, నేను రకరకాలుగా పిలుస్తుంటాను ఆ పరిస్థితిని బట్టి.
ఎక్కువ ప్రేమతోనే పిలుస్తాం కదా.
అంటే అక్కడున్న పరిస్థితిని బట్టి ఏదో రకంగా పిలుస్తాం. పలానా అని నేను కొంచెం కొంచెం ఏంటంటే రొటీన్గా ఉండదు అది. ఏమంటే అంటాము, లేకపోతే ఏమంటే పురంధేశ్వరి గారు అంటాము, లేకపోతే ఏమంటే మేడం అంటాము, అట్లా.
ఓకే,
అలా అట్లా సరదాగా ఉంటుంది.